ఇప్పటి వరకు చక్కని పాటలు పాడి ప్రభునామాన్ని స్తుతించి మహింపరిచి ఆరాధించి ప్రార్థించి ప్రార్థనలో ఏకీభవించి కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్న మీ అందరికీ వందనాలండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. ఈ మొదటి ఆదివారములు ఈ పునరుద్ధాన దినములో డిసెంబర్ నెల మొదటి తారీఖులో ఉండటానికి దేవుడు సహాయం చేశారు. అందుకే దేవునికి ఏమిచ్చిన మన రుణాన్ని తీర్చిన ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. కొట్టాలి, గట్టిగా వినపడాలి. Praise lord. దేవునికి స్తోత్ర. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఇలా ఉన్నామంటే దేవుని కృపే కదా. దేవుని కృప లేకపోతే ఇలా ఉండేవాళ్ళం కాదు అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. కనుక దేవుని సన్నిధిలో ఉన్నామంటే ఆయన స్తుతించేవారుగా, మహింపరిచేవారుగా, ఆరాధించేవారుగా ఉండాలి. ఎన్నో సంగతులు, చక్కని విషయాలు మనం ధ్యానిస్తూ వస్తున్నాం. రాత్రి కాల సమయంలో చక్కని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నీవు మారావా, నువ్వు మారావా, మారావా, నీవు మారావా, మారాని మధురంగా మార్చే దేవుడు. దేవునికి స్తోత్ర. మన స్థితిగతులు ఏ అయినప్పుడు కూడా దేవుని మాట మనం వినగలిగి పరిశుద్ధంగా జీవించగలిగితే మన అడుగు ఊహించే వాటికంటే అత్యధికమైన కార్యాలు దేవుడు చేయనుగాక. ఆయనలాగా ఎదగటానికి, ఆయనలాగా ఉండటానికి, ఆయనలాగా ప్రవర్తించడానికి మన జీవితాన్ని మనం రూపాన్ని మార్చుకునే వారికి, లోపల ఉన్నటువంటి ఆంతర్యంలో ఉన్నటువంటి ఆత్మ రూపాన్ని మార్చుకునే వారికి ఉండాలి. క్రీస్తు స్వరూపం మనలో ఏర్పరచబడినట్లుగా మనం మార్పు కలిగితే దేవుడు తప్పకుండా మన జీవితాల కార్యాలు జరిగించునుగాక. ఈరోజు చక్కని సందేశాన్ని అప్లోడ్ చేస్తాం యూట్యూబ్ ఛానల్లో. చాలా సంతోషం. ఇది మొదలుకొని యెహోవా నిన్ను ఆశీర్వదించువాడు. ఇది మొదలుకొని యెహోవా మిమ్మలను ఆశీర్వదించువాడు. మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఈ 2024 డిసెంబర్ మొదటి తారీఖు నుంచి, ఈ పునరుద్ధాన దినం నుంచి ఇది మొదలుకొని అందరూ చెప్పండి, నన్ను దేవుడు ఆశీర్వదించునుగాక. ఇది మొదలుకొని మమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఇది మొదలుకొని నా జీవితంలో నాకు ఆగిన కార్యాలన్నీ దేవుడే జరిగించునుగాక. ఇదిగో నా జీవితంలో నేను చేయలేనివన్నీ ఇక నుంచి దేవుడు నాతో చేయించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
Praise lord, hallelujah. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో పునరుద్ధాన దినములో దేవుని సన్నిధిలో ఉండటానికి దేవుడు శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనకిచ్చారు. దేవుని మాట మనం వినగలిగితే, పరిశుద్ధంగా జీవించగలిగితే, ఆయనలాగా మనం చెప్పిన మాటలకు మనం లోబడగలిగి ఆత్మీయ జీవితంలో ఎదగలిగే వారుగా ఉంటే మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి లోపాలన్నింటిని కూడా దేవుడు మార్చి కార్యాలు జరిగించునుగాక. మారాగా ఉండకూడదు. ఎలా ఉండాలి? అందరూ చెప్పాలి, మారాగా ఉండకూడదు, మధురంగా ఉండాలి. అమ్మ ఎలా ఉండాలి చెప్పాలి? మారా అంటే చేదు, చేదుగా ఉండకూడదు, తీపిగా ఉండాలి. అందరూ చెప్పాలి, చేదుగా ఉండకూడదు, తీపిగా ఉండాలి. ఇప్పుడు చదవబడినటువంటి ధ్యాన వాక్యాలు చూశారు కదా, వారు కుట్ర చేసి ఏం చేశారు? కుట్ర చేసి గొప్పలు అవుతారా? అవరు కదరా. ఏమంటే కుట్ర ఎవరు చేస్తారు? లోపల చేదైన వేరున్నవారు, ఘోర దుష్టత్వముతో బంధకాలతో బంధించబడిన వారు కుట్రలో ఉంటారు. కుట్ర చేస్తున్న వ్యక్తులు అందరూ పోయారు పరిశుద్ధ గ్రంథంలో చూస్తారా? ధ్యానవాక్యంలో ఉంది కదా, కుట్ర ఉండకూడదు. లోపల పైకి ఒకలాగా మాట్లాడి లోపల ఒకలాగా కుట్ర పెట్టుకుంటే కుట్ర పెట్టుకున్నటువంటి కుట్ర చేసినటువంటి అహీతోపెలు ఉరి తీసుకొని చచ్చిపోయాడు. పరిశుద్ధంగా ఉన్నానని చెప్పి నటిస్తూ 12 మంది శిష్యుల్లో ఏమండి, సంఘానికి వచ్చే వాళ్ళందరూ పరిశుద్ధులు కాదు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుకనే కుట్రలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభుతో 12 మందితో తిరుగుతూనే ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా కుట్ర చేసి యేసుక్రీస్తు ప్రభు నమ్మి ఉరి తీసుకొని చెప్పాలి. కుట్ర ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ద్రోహం చేయాలనేటువంటి తత్వం ఉండకూడదు అని చెప్తూ వస్తాడు. తిమోతికి చెప్తాడు. తిమోతికి రాసినటువంటి ఆ పత్రికలో, రెండో పత్రికలో 3వ అధ్యాయంలో మనం చూస్తే ఆ 12, 13, 14 వాక్యాలు అంటారు, వారు అంతకంతకు నాశనం అయిపోతారు, ఇక ముందుకి సాగరు అని చెప్తాడు. ఎవరో కుట్ర చేసేవాడు.
అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుకుంటూ తామును మోసపరచుకోరు, అంతకంతకు చెడిపోదు.
అయితే దుర్జనులను, వంచకులను, ఇతరులను మోసపరిచి తామును మోసపరుచుకుంటూ అంతకంతకు చెడిపోదురు. ఇంకా చెప్తాడు అక్కడ ఇంకో మాట, ఇక వారు ముందుకు సాగరు. మారా పోవాలి, మనలో నుంచి మధురం రావాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. కోపం పోవాలి, ద్వేషం పోవాలి, అసూయ పోవాలి, చొప్పునతనం పోవాలి, ఈర్ష్య చూపు పోవాలి, లోపల కుట్ర కలిగినటువంటి ఆ తత్వాలు పోయేటువంటి స్థితి కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తారు. అంతవరకు దేవుడు జీవితంలో కార్యాలు చేయరు. కనుక ఎప్పుడు కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎలా ఉంటున్నాం? మొదటి రాజుల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనం, 16వ అధ్యాయం 9వ వచనం, ఏమంటే రెండో దినవృత్తాంతాల గ్రంథం 24వ అధ్యాయము 23వ వాక్యలు మనం చూస్తే ఏమేం చేసి ఆ కుట్ర ఏముంటుందో లోపల చంపాలని, పాడు చేయాలని, నాశనం చేయాలని.
యూదా కుట్ర చేసి
లేని వాటిని కల్పించి లోపల చేతులు పెట్టుకొని మారాన్ని పెట్టుకొని జిమిరి కుట్ర చేసి చంపినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఏమండి, ఆ వచనాలన్నింటిలో మనం చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 8వ వాక్యాలు మనం చూస్తే, అయ్యా ఇదిగో ఎంత కుట్ర జరుగుతుంది, నా కుమారుడైనటువంటి యోనాతాను సౌలుతో కలిసి ఇలా చేస్తాడని, అయ్యా మీరు ఎవరు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పని సౌలు చెప్తూ వస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 31వ వాక్యంలో అహీతోపెలు చేసినటువంటి కుట్ర, అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు కుట్ర చేసినటువంటి కొడుకు అబ్షాలోము చచ్చిపోయాడు.
చేరి ఉన్నాడు.
ఆమె ఆ కుట్రలో చేరిన అహీతోపెలు కూడా జాగ్రత్త. ఎప్పుడు లోపల చేదైన వేర్లు పెట్టుకొని కుట్ర చేసేవారుగా, లోపల దురాలోచన పెట్టుకొని ఎదటి వ్యక్తులతోటి పైకి అలా మాట్లాడేవారుగా ఉంటే అది పరిశుద్ధమైన జీవితం కాదు. నువ్వు ఎప్పటికీ ఆశీర్వదించబడవు. వాటిని అన్నింటినీ తీసి విసర్జించి చంపి దేవుడి కొరకు నువ్వు నేను నిలబడగలిగితే ఇది మొదలుకొని మన దేవుడు అన్ని విషయములలో మనల్ని ఆశీర్వదించునుగాక. నీకు ఏ ఆగిపోయినాయో, అనారోగ్యమా, ఆర్థిక పరిస్థితులు, అప్పుల భారమా, ఏదైనా చేయగలిగిన సమర్థుడు, దేనినైనా మార్చగలిగిన సమర్థుడు, ఎడారిని ఏదోనుగా మార్చగలిగిన దేవుడు, సవటి పరని సారవంతమైన భూమిగా చేయగలిగిన దేవుడు, సముద్రాన్ని ఎండిపో చేయగలిగిన దేవుడు, ఎండిన సముద్రాన్ని ప్రవహింప చేయగలిగిన దేవుడు. ఇది మొదలుకొని దేవుడి సన్నిధిలోకి వచ్చిన మనం ఆత్మీయతగా ఉండగలిగితే దేవుడు గొప్ప కార్యాలు జరిగించునుగాక. మనం ఎదగాలి ఆయనలాగా. అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఎఫెసీ రాసిన పత్రిక 4:15, ఎఫెసీ రాసిన పత్రిక 4:15లో ఒక విషయం చెప్పారు.
ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదుము.
అమ్మా చెప్పరా? ఎలా ఎదగాలి? మరి పాటలు లేదు కదా, ప్రార్థన లేదు కావా, పరిచర్య లేదు కావా, భక్తి లేదు కావా, విశ్వాసం లేదు కావా, ఆత్మీయత లేదు కావా, సాక్ష్యం లేదు కావా? అన్ని విషయంలో ఎదగాలి కదా. ఎదగని నీకు దేవుడు ఎట్లా కార్యం చేస్తాడు? ఎదగటానికి ప్రయత్నం చేయాలి. అన్ని విషయంలో నువ్వు ఎదగాలి. ఒకప్పుడు పాటలు పాడు, ఏమైపోయింది ఇప్పుడు గొంతు? అన్ని విషయంలో నువ్వేమవ్వాలి? పట్టుదల ఉండాలి. అరే నీకు పని రాదురా అన్నారనుకోండి, ఏం చేయాలా మనిషి? పని మానేయాలా, పని నేర్చుకోవాలా? ఈ పాట సరిగా లేదు అన్నామనుకోండి, ఏం చేయాలి ఆ వ్యక్తి? బాగా పాడటానికి ప్రయత్నం. అమ్మా ప్రార్థన సరిగా చేయలేదురా అన్నామనుకోండి, ఏం రావాలి మనిషిలో? పట్టుదల. మరి నన్నండి పాస్టర్ గారండి సరిగా ప్రార్థన చేయలేదు అన్నాడు కదండి, మరి నేను పాడితేనేమో స్వరం బాగోలేదు కదా అన్నారు కదండి. బాగోలేదంటే మానేస్తావా?
బాగోని నా స్వరాన్ని దేవుడు బాగుండేటట్లుగా మార్చునుగాక. ప్రార్థన చేయలేని నా జీవితంలో దేవుడు ప్రార్థన చేసే మనసు నాకు ఇచ్చునుగాక. ఇది మొదలుకొని దేవుని సన్నిధిలోకి వచ్చిన మనం ప్రతి విషయంలో దేవునికి లోబడే వారికి ఉంటే నువ్వు ఎదగాలి, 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 ఎదగాలి. ఇంకా ఎలా ఎదగాలంటే ఉన్నతమైన స్థితిలోనికి మనం ఎదిగేటువంటి స్థితి కావాలి. భక్తుడైన దావీదు గారు అంటారు, ఏమంటే 62వ 61వ కీర్తనలో చెప్తాడు కదా, మాట్లాడుతూ అంటాడు. ఏమండి 61వ కీర్తన, దేవా నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లుచుండగా భూదిగంతము నుంచి నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ రెక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమని నన్ను నడిపించము.
దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు నా ప్రాణము ఎత్తైన కొండపై.
దేవుని స్తోత్ర. ఎదగాలి భక్తి, ఎదగాలి, ఎదగాలి, ఎదగాలి. భక్తి ఎదగాలి. కానీ పరిశుద్ధతగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. ఇష్టపడితే తప్పక దేవుడు మన జీవితాల కార్యాలు చేయనుగాక. ఇష్టపడకపోతే ఏం చేస్తాడండి? ఆయన వైపు మనం చూడగలిగితే, ఆయన మాట మనం వినగలిగితే, ఆయనకి లోబడగలిగితే పరిస్థితులన్నింటినీ దేవుడే మార్చునుగాక. ఆయన కనపరిచే వారికి ఉండాలండి. చెప్తూ వస్తాడు కదా 107వ కీర్తన 32వ వాక్యం, 34వ వాక్యం.
జనసమూహములలో వారు ఆయనను ఘనపరచుదురు.
జన సమూహములలో వారు ఆయనను కనపరిచిరి, పెద్దల సభలో ఆయనను కీర్తించుతూ ఉండిరి.
పెద్దల సభలో ఆయనను కీర్తించుదురు. దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తువ గల భూమిని చవిటి పర్రగాను మార్చెను.
అమ్మ చెప్పు, ఏమైనా నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తుగల భూమిని చవిటి పర్రగాను మార్చెను.
అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురం ఏర్పరచుకున్నట్లు పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందినట్లు ఆయన ఆకలిగొని వారిని అచ్చట కాపురముంచెను.
అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి ఓటలతోనూ ఆయన మార్చి వారు ఆ
మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధిక సంతానం పొందిరి.
చక్కని మాటలు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, దేవుని మాట వినకపోతే ఏమండి సారవంతమైనటువంటి భూమి కూడా సవిటి పర్రగా మారిపోద్దట. శక్తివంతుడైన వ్యక్తి కూడా బలహీనుడైపోతాడట. బలహీనుడు అయిపోతాడనే విషయాన్ని తెలియజేస్తాను. బలం ఏమండి పోతుంది, ఉడికిపోతుంది అని చెప్తాడు సంఖ్యాకాండంలో, లేవీకాండం 26:20 వచ్చిన చూడమ్మ ఒకసారి చక్కని మాటలు చెప్తాడు. లేవీకాండం ఏం ఉడికిపోద్ది?
నీ బలం ఉడిగిపోవును.
నీకు బలం ఉందన్నాం అనుకుంటున్నావేమో, బలం ఉండదు నీకు, మారిపోతుంది పరిస్థితులన్నీ మారిపోతుంది. దేవుని మాట వినకపోతే నాకు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఏది జరగదు. ఇదిగో చెప్తున్నాడు, ఏమండి సముద్రాన్ని కూడా ఎండిన నేలగా చేయగలిగిన వాడు, ఏమండి చవిటి ఏమండి సారవంతమైనటువంటి భూమిని చవిటి పర్రగా మార్చగలిగిన వాడు, కాచే ద్రాక్ష తోటలను కాయకుండా చేయగలిగిన వాడు, ఆరోగ్యాన్ని కూడా లేకుండా చేయగలిగిన వాడు. దేవుని మాట వినకపోతే, మనం వెతకకపోతే. కాబట్టి దేవుని మాట వినేవారుగా ఉంటే ఇది మొదలుకొని యెహోవా మనలను ఆశీర్వదించునుగాక. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయము 19వ వాక్యాన్ని చూద్దాం చూడండి. ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితాల్లో వినకపోతే ఏమంటే వింటే దేవుడు ఏం చెప్పాడు చూడండి. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వాక్యం.
కొట్లలో
ఏమండి, కట్టులలో
ధాన్యముండగా ద్రాక్ష చెట్టైనను అంజూరపు చెట్టైనను దానిమ్మ చెట్టైనను ఒలివ చెట్టైనను ఫలించకపోయెను కదా.
ధాన్యముండగా చెప్పమ్మా, ఫలించకపోయాను కదా.
అయితే ఇది మొదలుకొని
అయితే ఇదిగో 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 చెప్తున్నాడు, అయ్యా మీ జీవితాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు అవటానికి మీరు నా మాట వినలేదు, నా మీద తిరుగుబాటు చేసి మీరు ఇష్టానుసారంగా బ్రతికారు కనుక మీరు నా మాట వినగలిగితే, మీరు నా తట్టు తిరగగలిగితే, నాకు మీరు లోబడగలిగితే, ఇదిగో ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదించెదను.
నేను మిమ్మును ఆశీర్వదించెదను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా చేస్తాడండి దేవుడు, మార్చలేడా? ఆయన చేతిలో ఉన్నాయి కదా సమస్తం. ఇది మొదలుకొని దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. దేవుని సన్నిధికి దూరంగా బ్రతుకుతున్నావా? అపాధికి చోటిస్తున్నావా? ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకుంటున్నావా? ఎక్కడైనా ఇక ఇది మొదలుకొని డిసెంబర్ నెల మొదటి తారీఖు మొదలుకొని దేవుని మాట మనం వినగలిగితే నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న ప్రతి అవసరతని, నీకున్న ప్రతి లోపాన్ని, నీకు నాకున్నటువంటి ప్రతి అవసరతని దేవుడు మార్చునుగాక. కనుకనే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలు, దేవుని సన్నిధిలోకి వచ్చిన మనం ఆధ్యాత్మిక ఉండటానికి ఇష్టపడాలి అంతే. కుట్రపూరితమైనటువంటి జీవితాలు జీవించేవారుగా, లోపల ఏమంటే దుష్టత్వాన్ని పెట్టుకునేటువంటి జీవించే వ్యక్తులుగా, వాటిని విడిచిపెట్టిపోతే, వాటిని విసర్జించబడితే, వాటిల్ని ఏమండి చంపివేయకపోతే దేవుడు మన జీవితాల్లో ఆశీర్వదించడు. వాటిని పెట్టుకుని ఉంటే కదా. వాటన్నిటిని లోపల నుంచి తీసివేసుకోవాలి. అప్పుడు చెప్తున్నాడు యేసయ్య అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప మాట అండి. ప్రభు ఎందుకు మాట్లాడతాడు? హృదయంలో ఏ ఆలోచనలు పెట్టుకుని, హృదయంలో వీటిని పెట్టుకుని, హృదయంలో ఎవరినో పెట్టుకొని, హృదయంలో ఏవేవో ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులుగా మన తలంపులు చెడిపోయి పాడైపోయే ఉంటే దేవుడు మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడు? ఎలా ఆశిస్తాం మనం? దేవుడు చెప్పినట్లుగా చేస్తే మన జీవితంలో దేవుడు తప్పకుండా ఈ డిసెంబర్ నెల మొదటి తారీఖు నుంచి ఇది మొదలుకొని ఇంకా చెప్తాడు కదా, 121 కీర్తన ఆఖరి మాటలు ఏం చెప్తాడు?
నీ రాకపోకలైన ఇది మొదలుకొని
ఇది ఏది? ఇది మొదలుకొని నువ్వు ప్రయాణమై వెళ్ళినా, నువ్వు పని చేసినా, నువ్వు ఉద్యోగానికి వెళ్ళినా, నువ్వు చదవటానికి వెళ్ళినా, నీవు ఏమైనా ఉద్యోగం కొరకు ప్రయత్నాలు చేసినా, ఇది మొదలుకొని నీ రాకపోకల్లో ఇది మొదలుకొని యెహోవా మిమ్మలను ఏమండి నన్ను మన జీవితాల్లో ఏవేవైతే ఏమండి అపవాది ఆపాడో వాటన్నిటి గోడలను, యెరికో గోడలు ప్రాకారాలు కూల్చినట్లుగా మార్చి దేవుడు ఆశీర్వదించునుగాక. దేవుని మాట వినాలి, దేవుని మాటకు లోబడే వారికి ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగించునుగాక. ఏ ఆలోచన ఉండకూడదండి లోపల. అందుకని అన్ని విషయంలో మనం ప్రభువైన క్రీస్తులాగా ఎదగాలి కదా. ఆమె ఎదగాల వద్దా? విశ్వాసం పెరగాల. చిన్నపిల్లలా చిన్నపిల్లల చేష్టలే అక్కడ చెప్తాడు. ఎఫెసీ రాసిన పత్రిక 4:14లో చెప్తాడు. ఇంకా చిన్నపిల్లల చేష్టలు ఇన్ని సంవత్సరాలు బాప్తిసం తీసుకొని రక్షణ పొంది మందిరానికి వచ్చి ప్రభు ఆరాధనలో ఉంటూ ఆత్మీయ జీవితంలో సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇంకా పసిపిల్లలాగా ఏమంటే యాక్షన్ చేసేవారుగా చిన్న చిన్న మాటలకు పట్టించుకొని మోకాళ్ళు ముడుచుకొని కూర్చుంటే అది ఆధ్యాత్మిక జీవితం కాదు కదా. ఎదగాలి, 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 ఎదగాలి. దేవుని వలె మనం ప్రభు వలె ఎదగలిగినటువంటి స్థితి కావాలని చెప్తున్నాడు. అలా ఎదగలిగితే, అలా స్థిరంగా ఉండగలిగితే, ఏమంటే అట్లాగా అభివృద్ధి పొందడానికి ఇష్టపడగలిగితే, అందుకని చెప్తాడు కదా పత్రికలో చూస్తాం మనం. యోహాను పత్రిక 2వ పత్రిక ఏమండి ఆ మొదటి అధ్యాయంలో 2-3 వాక్యాల్లో చెప్తూ వస్తాడు. పరమనంద ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి మీరు వర్ధిల్లుట కంటే నాకు అంతకైనా సంతోషం, మీరు సత్యముని బట్టి చెప్తున్నాడు కదా.
సత్యప్రేమలో మనం అదే.
అదేరా 2వ పత్రిక అధ్యాయంలో 2-3 వచనాలు మనం చూస్తాం కదా. ఏమంటే 3వ పత్రిక 2-3 వచనాలు మనం చూస్తూ ఉంటాం.
సత్యమును బట్టి మిమ్మల్ని నిజముగా ప్రేమించుచున్నారు.
ఏమండి మీరు సత్యమని, నా పిల్లలు సత్యముని అనుసరించి నడుచుట కంటే
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం.
ఇంకేముంది? వాక్యానుసారంగా ఉంటున్నారా, వాక్యానుసారంగా బ్రతుకుతున్నారా, వాక్యానుసారంగా ప్రవర్తిస్తున్నారా, వాక్యానుసారంగా చేస్తున్నారా, వాక్యాన్ని వారు అనుసరించి నడుస్తున్నారని ఆ సంగతి నాకు తెలిస్తే అంతకంటే సంతోషం ఏముంది అని మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గాయకి చెప్పినప్పుడు అక్కడ చెప్తూ వస్తాడు కదా. ఏమండి ఆ సంఘములు ఎట్లాంటి వ్యక్తులు ఉంటారో ఆ చెప్తూ వస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, 3, 4, 5 వచనాల్లో చూస్తే అక్కడ దెమోత్రీను వారు ఉంటారు సంఘాల్లో. వారిలా మీరు ఉండకూడదు, వారిలాగా మీరు ప్రవర్తించకూడదు, వారిలాంటి తత్వం కలిగిన వ్యక్తులుగా మీరు ఉండకూడదు. అలా లేకుండా ఎవరైతే ఉంటారో, హృదయాన్ని ఎవరైతే శుద్ధి చేసుకుంటారో, మందిరాన్ని విడిచిపెట్టకుండా దేవుని సన్నిధికి రావడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ఇక ఈ డిసెంబర్ నెల ఇది మొదలుకొని మన దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
మనకి అడ్డుగా ఉన్న వాటిని అన్నింటిని తొలగించి దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక.
ఆమేన్.
అన్ని చేస్తాడు అంతే. అన్ని చేయటానికి ఆయన సమర్థుడు, మార్చగలుగుతాడు. నీ బ్లడ్లో తేడా ఉంటే మారుస్తాడు, నీకు అనారోగ్యం ఉంటే మారుస్తాడు, ఏదైనా ఉంటే మారుస్తాడు. ఒకరు మార్చకపోయినా దేవునికి వందనాలే. దేవుని స్తోత్ర, దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఇది మొదలుకొని డిసెంబర్ నెల ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఎదిగేవారుగా ఉండాలి. ఎందుకు ఎదగలేకపోతున్నా? అన్నింటిలో అభివృద్ధి పొందావు, భక్తులు ఎందుకు అభివృద్ధి పొందావు, జ్ఞానవాక్యం ఎందుకు చదవలేవు, ప్రార్థన ఎందుకు చేయలేవు, ఆరాధన ఎందుకు చేయలేవు? ఏమంటే దైవజనులు లేకపోతే మైక్ పట్టుకొని దేవునికి వందనాలు చెప్పి అయ్యా ప్రార్థన సమయం మంది రండి అని చెప్పని ఎప్పుడైనా దేవుని మందిరానికి ముందు రాగలిగావా? ఎన్ని సంవత్సరాలు, ఇది 19వ సంవత్సరం కూడా వెళ్ళిపోతుంది. ఒక్క మనిషి ఇప్పటికి మైక్ పట్టుకొని ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘమా, ప్రార్థన సమయం అవుతుంది, ఆరాధన సమయం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి రండి, ఆరాధన సమయం అవుతుంది, ప్రార్థన చేసి ఆరాధన చేసుకుందాం అనేటువంటి స్త్రీలు గాని పురుషులు గాని ఒక్కరు.
ఏం ఎదిగావు? ఎక్కడేసిన గొంగడు అక్కడే, గొర్రెకి బిత్తిరి తోక అనే సామెతలాగా ఏ ఊగుచలాడకుండా చేస్తే భక్తి, అదే భక్తి అంటే. మనుషులందరి ఎదుట, జనుల ఎదుట నిన్ను గణపరిచేవాడుగా ఉండాలి. పెద్దల సభలో కూడా ఎక్కడున్నప్పుడు కూడా డైరెక్టర్గా నిలబడి నా దేవుడు గొప్పడని చెప్పగలగని చెప్పే కదా 107వ కీర్తన 20, 30 ఆ రెండో వాక్యంలో చెప్తున్నాడు. అప్పుడు కదా నీ పరిస్థితులన్నీ మార్చబడి సిగ్గా నీకు? ఎవరు తెలియదు నీకు సిగ్గు అవుతుంది? ఎవరు తెలియదమ్మా మీకు? మైకు పట్టుకొని చెప్పలేవా? ఊరందరి మీద ఎగబడైతే అరుతావు కానీ ఆత్మీయ జీవితంలో ఎదిగి ఏమంటే ప్రార్థన చేద్దాం, ముందెడదాం, ఏమంటే ఇంకా పాస్టర్ గారు ఉన్నారా లేదా, ఏమండి ఆ స్థాయిని నేను సంపాదించాలి, నా ఆధ్యాత్మిక జీవితంలో భక్తులు నేను ఎట్లా ఉండాలంటే పలానా సంఘములో అయ్యా నిజ క్రైస్తవ ప్రార్థన సావాసంలో వీళ్ళు ఎదిగారు రా, ఇక ఇది మొదలుకొని ఆధ్యాత్మికంగా వాళ్ళు ఇంకా ఆత్మీయంగా ఎదుగుతున్నారని చెప్పని దైవజనుడు సంతోషించాలి కదా. మరి ఎందుకండి ప్రార్థనకు వచ్చేది? సంఘాన్ని నడిపించగలిగిన సామర్థ్యత నువ్వు కలిగి లేవా? ఏం నేర్చుకోలేదు? ఏమి రావు, ఎవరికేమి రావు? ఎవరు తెలియని అమాయకత్వం అయినటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఆశీర్వదించాయా ఆశీర్వదించండి, ఆశీర్వాదం ఎలా వస్తుంది? తీయవలసిన వాటిని తీయలేదు, చంపవలసిన వాటిని చంపలేదు, మానమన్న వాటిని మానలేదు, విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టకుండా ఇది మొదలుకొని యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్టే అబ్బా భలే అంశాన్ని పెట్టాడు పాస్టర్ గారు. ఇక ఈ డిసెంబర్ నెల మొదటి నెల నుంచి, మొదటి తారీఖు నుంచి ఇక అన్ని ఆశీర్వాదాలు వచ్చేస్తాయనుకుంటే పొరపాటు, నీ ఆలోచన పొరపాటు. చంపమన్నాయి చంపాలి, విడిచిపెట్టమన్నాయి విడిచిపెట్టాలి, మానమన్నాయి మానాలి, చేయమన్నాయి చేయాలి. అప్పుడు కదా ఇక ఇది మొదలుకొని నిన్నైనా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక్కడికి వచ్చి వాక్యాన్ని విని వెళ్ళిపోయి మరలా ఏమండి మళ్ళీ మొదలైందని చెప్పని రెడ్డొచ్చాడు మరలా మొదలెట్టనేటువంటి కథలో సామెతలేక ఏమండి బుర్రకథ చెప్తున్నాడంట. బుర్రకథ చెప్తూ ఉండగానే ఏమండి ఒక వ్యక్తి వచ్చాడని పెద్ద ఆయన మళ్ళీ మొదలుగాని చెప్పానారంట ఆ కొన్నోళ్ళందరూ. ఆ తర్వాత 10 నిమిషాలు పోయి ఇంకో పెద్ద ఆయన వచ్చాడంట, మళ్ళీ మొదలు నుంచి చెప్పాడంట. అదే సామెత రెడ్డి వచ్చాడు మొదలెట్టని, ఇది మొదలుకోనంటే ఇక ఏదో ఆశీర్వాదాలు వచ్చేస్తాయని చెప్పని కలవరబాటకండి రావు. ఆయన ఏం చేయమన్నాడో పరిశుద్ధంగా ఉండమన్నాడు, పరిశుద్ధంగా జీవించమన్నాడు, పరిశుద్ధంగా నడుచుకోమని చెప్పాడు. ఆయనలాగా అన్ని విషయాలు ఎదగాలని చెప్పాడు. మనం అందరితో సమాధానం కలిగి ప్రేమించగలిగినటువంటి వ్యక్తులుగా ఉంటే మన జీవితంలో ప్రభు ఇక ఇది మొదలుకొని ఇశ్రాయేలీయులారా, యూదా ప్రజలారా, ఇక ఇది మొదలుకొని మిమ్మల్ని అన్ని విషయములలో నేను ఆశీర్వదిస్తానని చెప్తూ వచ్చాడు కదా. నీ రాకపోకలన్నింటిలో దేవుడు నీకు తోడు ఉండాలంటే దేవుడు చెప్పింది చేయకుండా ఉండాలని అనుకుంటే అది మంచిది కాదు. ఇది మొదలుకొని దీవించబడాలంటే వద్దు అన్నదాన్ని ఏం చేయాలి? దేవుడు వద్దన్నదాన్ని ఏం చేయాలరా? పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వాక్యం చెప్తాడు కదా, ఇవి మానండి అంటాడు.
అట్లాగనే యెషయా గ్రంథము 58:6 ఏమండి, ఏలిపెట్టి తిరస్కరించుట మానండి అంటాడు. కొలొస్సీ రాసిన పత్రిక 3 ఏమండి, అక్కడ మనం చూస్తే 5వ వచనంలో వీటన్నిటిని చంపండి అంటాడు. 8వ వచనంలో చూస్తే వీటన్నిటిని మీరు విసర్జించండి అని చెప్తాడు. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 4-5 వాక్యాలు మనం చూస్తే ఇవి మీకు తగదు అని చెప్తాడు. వీటన్నిటిని పెట్టుకుని తగుదునమ్మో అని చెప్పని వచ్చి ఇక్కడ స్తోత్రం స్తోత్రం అని చెప్పని, అబ్బాయి భలే ఆశీర్వాదాలు మంచి అంశాలు పెట్టాడు పాస్టర్ గారు, దీవెన నాకు వచ్చేస్తాయంటే పొరపాటు పడుతున్నావు, మతి లేనటువంటి వ్యక్తిగా భ్రమలో నీవు ఉంటున్నావు. ఇదిగో లిస్టు చెప్తున్నాడు, వీటిని నువ్వు తీసేయాలి, వీటిని నువ్వు చంపేయాలి, వీటిని మానేయాలి, వీటిని ఎతడి వ్యక్తులను ఏలుబెట్టి తిరస్కరించడం మాని నీ రక్త సంబంధికి మొక్కలు తిప్పుకుంటుకుంటుట మానినప్పుడు అప్పుడు నీవు చీకటిలో ప్రకాశించే జ్యోతి వలె ఉందువుగా కానీ ప్రభు చెప్తూ వచ్చాడు. అప్పుడు నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు దేవుడు? వీటన్నిటిని పెట్టుకొని ప్రభు దగ్గర అడిగితే ప్రభు చేస్తాడా? మన కుటుంబ ప్రార్థనకి వెళితే ఒక ఆవిడ చెప్తుంది, అక్కడ కండ్రిగలో క్రిస్మస్ ఆరాధనకి వెళ్తే ఒక ఆవిడ చెప్తుంది, ఆ ఊరు కాన ఆవిడ ఏమండి వేరే ఊరు నుంచి అక్కడికి వచ్చింది, చుట్టాలింటికి వచ్చి ప్రార్థనకు వచ్చింది అని చెప్తుంది. పాస్టర్ గారు ఎంతగా వాక్యం చదివేస్తుంది, ఏమంటే పాట అంటే గానకోకిల కంటే ఎక్కువగా పాడుతుంది. మరి వెళ్ళిన కాడ నుంచి ఫోన్లు ఏంటంటే ఆడతో ఏడుతో మాట్లాడుతూ ఉంటుంది. ఆమెతో కలిసి ఏమంటే నేను 2-3 సార్లు ఫంక్షన్లను చూస్తాను. ఏమండి ఆ భర్త చాటును ఉంటాడు, ఏమో చాటును ఉంటుంది, ఫోన్లో ఏహేలో పక్కపక్కలో ఇక్కడ చూస్తే వాక్యం టకా టకా చదువుతుంది, ఇక్కడ చూస్తే పాటలు గానకోకిలాగా పాటలు అవుతుంది. అబ్బో అసలు అచ్చం పరలోకం నుంచి దిగి వచ్చిన దేవదూతలాగా ఉందని అంటుంది. అమ్మ మరి నాకు ఈ విషయం అంతా తెలియదు కదరా, మీరు పనులకి వెళ్తారు, లేకపోతే ఫంక్షన్లోకి వెళ్తారు, లేకపోతే మీరు ఎక్కడెక్కడ కలుస్తారు, అవన్నీ నాకు కనిపించదు కదరా, ఏమంటే మీకు తెలుస్తుంది అని చెప్పేసాను అన్నాను. పరిశుద్ధంగా లేకపోతే విడిచిపెట్టమన్నా విడిచిపెట్టకపోతే దేవుడు కార్యం చేస్తాడా? అవంటుంది. ఎందుకంటే వాక్యం చదువుద్ది, ఎందుకంటే వాక్యం చదువుద్ది, ఎందుకంటే పాటలు ఏమండి గళమెత్తి పాడుతుంది. పరిశుద్ధ జీవితం ఉందా? అలాగని నేను పరిశుద్ధంగా ఉన్నానని చెప్పట్లేదండి. ఆమె సంఘంలో పెద్ద లీడర్గా మీరు ఇది చేస్తున్నారు కాబట్టి మీకు నేను చెప్తున్నాను. అలాగే నేను పరిశుద్ధురాలని అనట్లేదండి. అబ్బే నేను అంత భక్తి పరలేదు, నేను కాబట్టి వాక్యం చేస్తాను, నేను కాబట్టి పాటలు పాడుతున్నాను, ఏమంటే నేను కాబట్టి పరిచయం చేస్తున్నాను చెప్పని ఓ డప్పాలు కొట్టుకొని హెచ్చించి పడిపోతూ ఉంటుంది కదా. ఏమండి ఆమె ఆలోచనలు, ఆ ఉద్దేశాలు తనతో పనికెళ్ళని అడిగితే తెలుస్తుందని చెప్పింది. నేను వెంటనే షాక్ అయిపోయాను. అమ్మ నా కళ్ళు కనిపించవుగా అని చెప్పాను అన్న. అప్పుడు దేవుడు అంటాడు, రే నీకు కళ్ళు కనిపించకపోతే నీకున్నాయి 2 కళ్ళే, నేను ఎన్ని కళ్ళు ఇచ్చాను తెలుసా? వందల కళ్ళు నీకు ఇచ్చాను. దేవునికి స్తోత్ర. నేను ఎక్కడ ఎవరిని చూడను, మరి నేను ఏం జరుగుతుందో నాకు ఎవరు చెప్తారు? మీరే కదా సూచి చెప్పేది, అవునా కాదురా? పలానా వ్యక్తి ఆంజనేయరం దగ్గర ఏమండి అక్కడ బల్ల మీద పడుకొని ఉన్నాడు, లేకపోతే బండి పడేసుకొని ఉన్నాడు అంటే నేను అటు రాను, అటు నుంచి మీరు వచ్చారనుకోండి, ఇక్కడ కనిపించగానే మీరు చెప్తారు పాస్టర్ గారండి ఎవరో కానీ మన ఆంజనేయ నగరం దగ్గర పడిపోయి ఉన్నారని కదా. నాకు రెండు కళ్ళు లేకపోవచ్చు, వందల కళ్ళు లక్షల కళ్ళు దేవుడు నాకు ఇచ్చాడు. మీ కళ్ళే నా కళ్ళు. మీరు సఖ్యమైతే వారి కన్నులు ఊడబెరికి నాకు ఇస్తారని పౌలే మాట్లాడతాడు. మీరు అనుకుంటున్నారేమో నాకు కనిపించదు అని. ఎక్కడ ఎవరుంటారో, ఎక్కడ ఎవరేం చేస్తారో, ఎవరు ఎవరితో మాట్లాడతారో, ఎవరు ఎక్కడికి వెళ్తారో, ఎవరు ఎలా ప్రవర్తిస్తారో, ఎవరు ఎక్కడ ఎలా తిరుగుతారో, ఎవరు ఆలోచనలు ఏంటో, ఎవరు ఉద్దేశాలు ఏంటో, ఎక్కడ ఉన్నది కూడా నా దగ్గరికి చేర్చబడుతుంది. అపోస్తలుడైన పౌలు గారితో చెప్తూ వస్తాడు కదా, క్లోయో ఇంటి వారి వలన నాకు ఈ సంగతులన్నీ తెలిసిన కొరింథీ సంఘస్థులారా, కొరింథీ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 10, 11 వచనాలు కదా. తెలీదా? ఆమె అలా అనేటప్పుడు నేను అనుకున్నాను, అమ్మో ఏం పరిశుద్ధంగా ఉంటుంది అనుకున్నాను, చాలా ఆత్మీయురాలు అనుకున్నాను. వాక్యం అలాగానే టకా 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 చదువుతుంది. మరి ఏం చేస్తుందమ్మా అంటే, ఇక అది మీకు చెప్పలేనండి అయ్యగారండి, బాసాం గారండి, మీకు అది నేను చెప్పలేనంటుంది. అమ్మా ఎంత కూడా ఉంటుందా? ఎవరు చూడరనుకుంటున్నావా? ఇది మొదలుకొని నీ కుటుంబంలో కార్యాలు జరగాలంటే, ఇది మొదలుకొని నా కుటుంబంలో కార్యాలు జరగాలంటే, ఇది మొదలుకొని మనందరి జీవితాల్లో ఏవేవైతే సమస్యలు గుండా అడ్డుగా వచ్చి ఆగిపోయినాయో అవన్నీ యేసు నామములో, యేసు నామములో ఆ దుర్గములన్నీ కొట్టివేయబడునుగాక. రెండో కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 3వ వాక్యమా చూడము ఒకసారి. మా యుద్ధోపకరణాలు చెప్తాడు పౌలు గారు మాట్లాడుతూ. నా పేరా బంగారం వచ్చి, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ చాలినంత బలము గలవై ఉన్న.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ చాలినంత బలము గలవై ఉన్నవి.
దేవుని స్తోత్ర. ఏమండి, ఎటువంటి దుర్గములను మా విశ్వాసం ఎట్లా?